నమస్కారం, V seven city news కు స్వాగతం.
బొంతాలమ్మ గుడి వద్ద బండ్లపై వ్యాపారం చేసుకుంటున్న వారిని మున్సిపల్ అధికారులు దౌర్జన్యంగా అక్రమంగా షాపులను తొలగించడాన్ని బాధితులు ఖండించారు. రోడ్డు పక్కన ఫుట్పాత్ పై ట్రాఫిక్ కు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్యాపారాలు చేసుకుంటున్న తమ షాపులపై ఈ రకంగా జేసీబీలతో, ట్రాక్టర్లతో వేల రూపాయలు విలువ చేసే సరుకులు, కూరగాయలు, పండ్లు, పూజా సామాగ్రిలు, విలువైన వస్తువులను కూలదోయడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బాధితులు మీడియాతో మాట్లాడారు.
నా పేరు మల్లిక. మేము ఇక్కడే లోకల్లోనే ఉండేది, కటకిందూరులోనే ఉండేది, వెంకటరెడ్డి కాలనీలో. మేము ఈ కరోనా రాకముందు నుంచి ఒక ఆరు నెలల ముందు నుంచి ఇక్కడ ఉన్నాము. కరోనా వచ్చినాక మళ్ళీ ఇక్కడే ఇదిగా ఉండి వ్యాపారం చేసుకొని ఐదు సంవత్సరాలు పూర్తయి ఇప్పుడు ఆరు ఆరు ఏడేళ్ళు అయ్యింది ఇక్కడే ఉన్నాం మేము. ఇక్కడ ఉన్నప్పటికీ ఇంతవరకు మా గురించి ఏ ఇబ్బంది అయితే లేదు. కొంచెం రోడ్లో పెట్టుకున్నామంటారు, వెనక్కి జరుపుకోమంటారు. మేము వెనక్కి వెళ్ళిపోయి ఫుట్పాత్ మీదకి వెళ్ళి నీట్ గా ఆడ పెట్టుకొని ఏదో కొంచెం కొంచెం చేసుకొని పది రూపాయలు. ఈ ఎండలకి ఎక్కువ పండ్లు చెడిపోతా ఉన్నాయి, వాన వస్తే గొడుగులన్నీ కొట్టుకొని రోడ్లోకి వెళ్తాన్నాయని సపార్లు వేసుకొని అట్లా ఉన్నాం. ఎప్పుడు ఖాళీ చేయమన్నా మేము ఖాళీ చేస్తాం, మా వల్ల ఏదైనా ఇబ్బంది వచ్చినా మేము తీసేస్తాం సార్ అని కూడా మేము చెప్పినాము. కానీ ఆ పవన్ కుమార్ అనే సారు, మీరు ఇక్కడ అంగిళ్ళు ఎట్ట పెడతారు, మా పండ్లకు వస్తాడు, ఒక వెయ్యి రూపాయలు పండ్లు తీసుకుంటాడు, నాలుగు వందలు ఇస్తాడు, ఆ నాలుగు వందలు కూడా మళ్ళీ ఇస్తాను అంటాడు. ఏ సార్ ఆ నాలుగు ఏదన్నా చిల్లర కూడా సార్ అని అడిగితే, మిమ్మల్ని ఎవరు పెట్టమనింది పర్మిషను, మీకు ఎవరు ఇచ్చినారు ఇక్కడ, మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చినారా అని బెదిరించినాడు మమ్మల్ని. లేదు సార్ మేమే రోడ్లో పెట్టుకున్నాము, మీరేం కావాలో తీసుకొని పోండి సార్ అని కూడా అడిగినాం. అప్పుడు మళ్ళీ చెత్తబుట్ట గురించి కొన్ని రోజులు మమ్మల్ని రచ్చ చేసినాడు. సరే మేము అది కూడా నీట్ గా పెట్టుకొని చేసుకుంటా ఉన్నాం. తర్వాత వచ్చి ఇప్పుడు అంగిల్లో నెలకి పదివేలు ఇమ్మని అని చెప్పి డిమాండ్ చేసినాడు. ఈ ఫోటోలు తీసి మున్సిపల్ ఆఫీసులు పెట్టేది కూడా అన్ని మాకు చూపిస్తా అన్నాడు. మా డ్యూటీ ఇది, మేము పెట్టాలనేసి. మా దగ్గర ఏదైనా జింక్ వచ్చి పుల్లు వచ్చి ఏదైనా తీసుంటే, అయ్యో మీ దగ్గర వచ్చింది మీరు తీసేయాలంటే మేమెందుకు జనాల్ని వద్దనేసి ఊళ్ళలో బాధపడతా అంటే మేమేం అమ్ముకొని తింటామా? లేదు కదా. అదేదో వచ్చిందా లేదా అని కూడా తెలుసుకోకుండా మమ్మల్ని ఈ మాదిరిగా ఫారెస్ట్ వాళ్ళు చెప్పినారు ఇక్కడ పుల్లు వస్తాయని చెప్పేసి.
ఈరోజు తిరుపతి నగరంలో వీధి వ్యాపారుల పైన మున్సిపల్ ఆఫీసర్లు ఒక భయాందోళన కల్పిస్తా ఉన్నారు. ఎప్పుడూ లేనంత ఈ తిరుపతి అభివృద్ధి చెందినప్పుడు నుండి ఒక కీర్తుల్ని తీసేదానికి ఒక నాలుగు జేసీబీలు, ఒక వందలాది మంది పోలీసులు, మున్సిపల్ సిబ్బంది అంతా ఇక్కడ వచ్చి దౌర్జన్యంగా తీయడం చాలా బాధాకరం. దీన్ని ఏఐటీసీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని మాట్లాడుతూ ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ కు సంబంధించిన పూజ సామాన్లు అమ్ముకుంటా ఉన్నారు. ఈ గుడి పుట్టినప్పుడు నుండి ఇక్కడ పూజ సామాన్లు అమ్ముతా ఉన్నారు. అలాంటి పూజ సామాన్లు కూడా అమ్మకూడదని ఈరోజు ఆ అంగుళ్ళన్నీ కూడా మున్సిపల్ అధికారులు తీపిచ్చడం చాలా బాధాకరం. పైకేమో.